Hello అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు మీకు చూపిస్తున్న రెసిపీ మటన్ కీమా అండి. విత్ కుక్కర్లో చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. So let's start the video. మనం ఫ్రెష్గా ఉన్న మటన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి వాటర్ లేకుండా తీసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ దానికి కావాల్సిన ఒక 2 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను డైరెక్ట్ కుక్కర్ అనేది యాడ్ చేసుకున్నాను. చాలామంది మీట్ అనేది ఫస్ట్ బాయిల్ చేసి కుక్కర్లో నెక్స్ట్ చేస్తూ ఉంటారు. నేను డైరెక్ట్ కుక్కర్లో అనేది యాడ్ చేసుకున్నాను. సో సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం కొంచెం హెల్దీ ఫుడ్స్ తినేటప్పుడు సిసేమ్ ఆయిల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మటన్ are బీరకాయతో రెసిపీస్ ఇంకా కొన్ని ఉంటాయి కదా, సో అలాంటివి మనం పిల్లలకు కూడా ఎక్కువ పెడుతూ ఉంటాం కాబట్టి, సో అలాంటప్పుడు గానుగ నూనె అనేది యూజ్ చేసుకుంటే చాలా బాగా హెల్త్కి బెనిఫిట్స్ అండి. సో ట్రై చేయండి. సో ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆల్రెడీ మేము రెడీ చేసి పెట్టుకున్న మసాలా కూడా యాడ్ చేసుకున్నానండి. అది రెసిపీ కావాలంటే నా లాంగ్ వీడియోస్లో చెక్ చేయండి. నెక్స్ట్ అది కొంచెం పచ్చివాసన పోయే వరకు మసాలాను ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు, అది కూడా 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ ఆఫ్ కారం కూడా యాడ్ చేసుకున్నాను. మనం తీసుకున్నది మసాలా పచ్చిది కాబట్టి అది ఫ్రై అవితే మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. నెక్స్ట్ మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న కీమా ఉంది కదా, సో అది కూడా మనం అందులో మిక్స్ చేసుకుని ఒక్కసారి ఫ్రై చేసి 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేయకుండా ఉంచి నెక్స్ట్ సరిపడా వాటర్ వేసుకుని లిడ్ క్లోజ్ చేసి ఒక 4 to 5 whistles, అంటే అది గట్టిగా ఉందో దాన్ని బట్టి చూసి మేమైతే 4 విజిల్స్ అయితే వేయించామండి. సో చూస్తున్నారు కదా, కొంచెం కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంది. నెక్స్ట్ సాల్ట్ అవన్నీ సరి చూసుకుని నెక్స్ట్ మళ్ళీ బాయిల్కి పెడితే ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఆయిల్ పై వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తెలియని వాళ్ళు ట్రై చేయండి. Thanks for watching.